హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి పూజ కోసం అని చెప్పి పూలు కోసుకుంటున్నాను.
ఇంకా వీడియోలోకి
వెళ్ళే ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇక్కడ నాకు వీడియో తీస్తున్నది ఎవరో తెలుసా? మా అక్క వాళ్ళ చిన్న బాబు. వాడే అన్నాడు, పిన్ని నువ్వు పూలు కోసుకుంటున్నావు కదా, ఇది కూడా నేను వీడియో తీస్తాను అని చెప్పి ఇంకా తీయమంటే తీస్తున్నాడు. ఇంకా పూల కోసం అయితే ఇంట్లో ఇది ఒక్క చెట్టే ఉంది, చాలా ఉండే అంతకుముందు, కానీ అన్నీ కూడా చచ్చిపోయినాయి.
ఇంకా ఒక చిన్న
మందార చెట్టుకి ఒక పువ్వు అయితే పూసింది. ఇంకా ఇది కూడా కోసేసి దేవుడికి పెడదామని చెప్పి కోసేశాను. కానీ నాకు అసలు ఒక్క పువ్వు ఉంటే అస్సలు కొయ్యాలనిపించదు, కానీ ఫస్ట్ పువ్వు కదా దేవుడికి పెడదామని చెప్పి ఇలా కోసి పెట్టేశాను. ఇంకా నేను పూలు కోస్తుంటే అక్క వాళ్ళ బాబు కూడా నేను కోస్తాను పిన్ని అంటే ఇంకా వాడిని కొయ్యమని ఇచ్చేశాను. ఇలా ఇంట్లోనే పూల మొక్కలు ఉంటే బాగుంటుంది కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంచుకుని పూజ చేసుకోవచ్చు దేవుడికి పెట్టుకుని. మళ్ళీ బయట కొనుక్కొచ్చుకునేవంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి, ఇలా అయితే ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. అండ్ ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఇంకా పూలైతే కోసుకుని పూజ చేసుకోవడానికి అయితే వచ్చేసాము. కానీ పవర్ కట్ అనమాట ఈరోజు, అందుకే మీకు ఇక్కడ వీడియో కొంచెం డార్క్గా అనిపిస్తుంది. ఫోన్ ఫ్లాష్ లైట్ అయితే పెట్టేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నాతో పాటు మా చిన్నోడు కూడా పూజ చేయడానికి వచ్చేసాడు. వాడైతే అన్నిటిలో ఉంటాడు నా పక్కనే. వాడిని చూస్తే చిన్నప్పుడు నన్ను నేను చూసుకున్నట్లు అనిపిస్తుంది. నేను కూడా అన్నిటిలో వేలు పెట్టేదాన్ని, మా మమ్మీ దగ్గరే ఉండి అన్నీ కూడా నేర్చుకుంటూ ఉండేదాన్ని. వీడు కూడా అంతే సేమ్. నేను పూజ చేస్తున్నాను అంటే వాడు కూడా వెళ్ళి ఫాస్ట్గా స్నానం చేసి వచ్చేసాడు, నేను కూడా చేస్తాను అని చెప్పి. ఇంకా నేను ఇంట్లో ఉంటే కనుక వాడు నాతోనే ఎక్కువ ఉంటాడు. పిల్లల్ని ఇలా అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేయడం కూడా మంచిదే కదా, అన్నీ నేర్చుకుంటారు చక్కగా. వాళ్ళు ఏదన్నా చేస్తున్నప్పుడు వద్దు పాడు చేస్తావు నువ్వు అనకుండా ఇలా చేస్తూ ఉంటే కొంచెం ఫస్ట్ టైం మిస్టేక్ అయినా వాళ్ళే నేర్చుకుంటారు ఏ పనైనా సరే.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
పూజ అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కని వచ్చేసాము. అయితే ఇంట్లో దోశ పిండి ఉందంట, ఇంకా దాంతో దిబ్బ రొట్టె వేసుకోవడం నాకు చాలా ఇష్టం. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా దిబ్బ రొట్టె వేసుకుని తింటాను. ఎందుకో ఇక్కడైతేనే నాకు టేస్ట్గా అనిపిస్తున్నట్లు అనిపిస్తుంది. నేను అక్కడ ఉన్నప్పుడు వేసుకున్నా కూడా నాకు అంతగా టేస్ట్ అనిపించదు. దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. అందుకని చెప్పి ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. అయితే ఉల్లిపాయతో పాటు నా వేలు కూడా కట్ చేసుకున్నాను చూడండి.
నేను ట్రైపాడ్ పెట్టుకుని రికార్డ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది కూడా రికార్డ్ అయిపోయింది. చాలా బ్లడ్ అయితే వచ్చింది. నిజంగా నాకు చాలా ఏడుపు వచ్చింది, ఏడ్ చేశాను కూడా. కొంచెం డీప్గానే కట్ అయింది. వేలు కట్ అవ్వడమేమో కానీ నా ఫేస్లో వింత వింత ఎక్స్ప్రెషన్స్ అన్నీ వచ్చాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు కూర్చున్నాను. వెళ్ళి బ్లీడింగ్ ఆగట్లేదు అని చెప్పి నీట్గా ముందు క్లీన్ చేసేసుకుని కాటన్ పెట్టేసుకుని బ్యాండేడ్ వేసుకున్నాను. ఇంకా కొంచెం ఓకే అయ్యాక మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. అమ్మ వేసిస్తానన్నా కూడా వద్దులే నాకు నేనే వేసుకుంటాను అని చెప్పి మళ్ళీ వచ్చేసాను. ఇక్కడ మా అబ్బాయి చూసారా, వచ్చి చాక్ తీసేసుకుంటున్నాడు. మళ్ళీ కట్ చేస్తానేమో, చేయి కట్ చేసుకుంటానేమో అన్న భయంతో. ఇంకా వాడు అమ్మమ్మ ఆ నైఫ్ పడేసేయి, పిన్ని ఎప్పుడు వచ్చినా కూడా ఆ నైఫ్తో కట్ చేసి చేతులు కట్ చేసుకుంటుంది అని అంటుంటే వాడి మాటలకి ముచ్చటేసి నవ్వొచ్చింది.
ఎప్పుడు కోరుకోలేదు.
కానీ మనకి వంట చేసేటప్పుడు ఇవన్నీ అలవాటే కదా, చేతులు కట్ అవ్వడం, చేతుల మీద ఆయిల్ పడడం ఇలాంటివన్నీ. ఇంకా ఇక్కడ నేను మా పిల్లాడు ఇద్దరం కూడా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేస్తున్నాము త్వరగా, ఎందుకంటే తర్వాత ఈరోజు పిండి వంటలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. నిన్నైతే ఆల్రెడీ గవ్వలు చేసేసాము, ఈరోజు అయితే చక్రాలు బూరెలు చేద్దాం అనుకుంటున్నాము. అయితే ఇవాళ మమ్మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చక్రాలు అయితే నేను ఒక్కదాన్నే చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు చేయగలను. ఇంకా తినేసి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పి టొమాటో పప్పు చేశాను. ఇదైతే తొందరగా అయిపోతుంది అని చెప్పి. మామూలుగా అయితే మా ఇంట్లో నేను ఇన్ని పనులు చేయను, కాకపోతే ఈరోజు మమ్మీ వేరే పనులతో బిజీగా ఉన్నారు. సో నేను ఇంకా వంట పని చూసుకున్నాను. ఇంకా ఇక్కడ నేను మా అబ్బాయి కాసేపు అయితే క్యారమ్స్ ఆడుకున్నాము. లంచ్ ప్రిపేర్ అయ్యేలోపు, స్టవ్ ఖాళీ అయ్యేలోపు ఇలా కొంచెం సేపు ఆడుకుందామని ఇలా ఆడుకుని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే చక్కెరాల కోసం అని చెప్పేసి పిండి జల్లించుకుంటున్నాను. పిండి ఆల్రెడీ మమ్మీ ఇలా పట్టించి పెట్టింది, ఇంకా దాన్నే జల్లించుకుని పెట్టుకుంటున్నాను. బియ్యం పిండి అలానే శనగపిండి కూడా. అవును, మీ అందరి సంక్రాంతి సెలబ్రేషన్స్ బాగా జరిగాయా? అలానే మీరు మీ ఇంట్లో ఏమేం పిండి వంటలు చేసుకున్నారు? అసలు మేమైతే ఈరోజు బూరెలు కాకుండా అరిసెలు చేద్దాం అనుకున్నాము, కానీ మొన్ననే రీసెంట్గా అరిసెలు చేసుకున్నాము అని చెప్పి మళ్ళీ బూరెలు పెట్టేసుకున్నాము. కొబ్బరి బూరెలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ నేను పని చేసుకుంటుంటే మా హీరో మళ్ళీ వచ్చేసాడు, నేను పిండి కలుపుతాను అని చెప్పి. చిన్నప్పుడు సేమ్ నేను కూడా ఇట్లా అన్నిటిలో వేలు పెడుతూ ఉండేదాన్ని. ఇంకా ఇందులో కావాల్సినంత సాల్ట్, కారం, అలానే వాము వేస్తున్నాను. వాము ఎక్కువ ఉంటే టేస్ట్ చక్రాల్లో చాలా బాగుంటుంది. ఇది మమ్మీ గైడెన్స్లో అయితే చేస్తున్నాను. సాల్ట్ ఎంత వేయాలి అని చెప్పి ఇంత క్వాంటిటీలో తెలియదు కాబట్టి. ఈరోజు త్వరగా పిండి వంటలు కంప్లీట్ చేసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి విజయవాడ వెళ్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ కూడా ఆల్రెడీ విజయవాడకి అయితే వచ్చేసారు. ఇంకా నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఇంకా ఇక్కడ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. శనగపిండి ఎంత వేసుకుంటామో బియ్యం పిండి కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకున్నాను. ఇంకా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. వాడు కూడా వచ్చి నేను మిక్స్ చేస్తాను అంటే ఇంకా కింద పోతుంది అని చెప్పి సపరేట్గా వేసించి ఇంకా కలిపేస్తున్నాను. ఈ పిండి వంటలన్నీ నాకు, అక్కకి, ఇంకా అమ్మ వాళ్ళకి కూడా, ఇంకా ముగ్గురికి కలిపి అక్కడే చేసుకుంటాము.
ఇంకా చక్రాలు చేయడానికైతే స్టవ్ వెలిగించేసుకుంటున్నాను. ఎప్పుడు పిండి వంటలు చేసినా మేము ఎక్కువ ఈ కడాయినే యూస్ చేస్తూ ఉంటాము. ఐరన్ అనమాట ఇది, బరువు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంత ఏజ్ వచ్చినా కూడా మనలో పిల్ల చేష్టలు పోలేదనిపిస్తుంది ఇలాంటివి చూస్తుంటే. ఇంకా కడాయి వేడెక్కగానే ఆయిల్ అయితే వేసేసుకుని ఇంకా చక్రాలు వేయడం అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈసారి పిండి వంటలంతా నేను మా పిల్లలే చేసాము. ఇక్కడ కూడా అంతే, నేను చక్రాలు వేస్తుంటే వాడేమో ఇందులో పిండిని ఫిల్ చేసి ఇస్తున్నాడు. మేము ఎప్పుడు పిండి వంటలు చేసినా కూడా స్టవ్ అయితే కింద పెట్టేసుకుంటాము, ఎందుకంటే ఎక్కువసేపు నుంచుని వేయాలంటే కష్టం కదా, లేదంటే బయట అన్నా పెట్టేసుకుంటాము. ఇంకా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పిండి వంటలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. చక్రాలు అయిపోగానే వెంటనే బూరెలు స్టార్ట్ చేసాము. అయితే మధ్యలో లంచ్ కోసం అని చెప్పి కొంచెం బ్రేక్ తీసుకున్నాను. ఇక్కడైతే చూస్తున్నారా, వేసి టేస్ట్ చూద్దామని చెప్పి తింటున్నాను. ఇంకా బాగుందని చెప్పి తింటూనే ఉన్నాను. ఇంకా కొంచెం సేపు అక్కడ మమ్మీని కూర్చోబెట్టి మేము లంచ్ చేయడానికి అని చెప్పి వచ్చాము. అప్పటికే లేట్ అయిపోయింది. ఈరోజు పప్పు కదా, పప్పులో కూడా చక్రాలు అయితే నంచుకుని తిన్నాము. పిండి వంటలు చేసిన రోజు భలే టేస్టీగా ఉంటాయి కదా, కాకపోతే ఎక్కువసేపు మనం స్టవ్ దగ్గర ఉండటం వల్ల సరిగ్గా తినాలనిపించదు. నేనైతే సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు చాలా వీడియోస్ తీసుకోవాలి అని ప్లాన్ చేసుకున్నాను. కాకపోతే కరెక్ట్ టైంకి నా ఫోన్ హ్యాండ్ ఇచ్చింది, ఫోన్ పనిచేయలేదనమాట. ఇంకా వీడియోస్ అయితే తీసుకోలేకపోయాను. ఫన్నీ వీడియోస్ లాంటివి చాలా ప్లాన్ చేసుకున్నాను. తిరుపతిలో అంటే మేము ఇద్దరమే ఉంటాము, అక్కడైతే ఇంకా అందరు ఉంటారు కదా, సో గ్రూప్గా ఏమన్నా వీడియోస్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కొన్ని వీడియోస్ అయితే వేరే ఫోన్లో తీసుకున్నాను, అవన్నీ కలెక్ట్ చేసుకుని ఇలా అప్లోడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా అప్లోడ్ చేయాల్సిన వీడియోస్ అయితే ఉన్నాయి, చిన్నగా అప్లోడ్ చేస్తాను. అండ్ నేను తిరుపతి కూడా వచ్చేసాను ఈరోజే. భోగి రోజు అయితే ఈసారి అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సంక్రాంతి రోజుకి మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసాము. భోగి రోజు మా తోటికోడలు వాళ్ళ పాపకి భోగి పళ్ళు పోసాము. అది ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను, మీలో ఎవరన్నా చూడకపోతే చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా ఇక్కడ ఒక పక్క చక్రాలు చేస్తూనే బూరెల కోసం అని చెప్పేసి బెల్లం కొడుతున్నాను. తురుముకుంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇలా కొట్టేసుకుని కరగబెట్టేసుకుంటున్నాను, వాటర్ పోసేసి పాకం కోసం అని చెప్పి.
ఇంకా చక్కెరాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా బూరెల కోసం అని చెప్పి మళ్ళీ పిండి జల్లించుకుంటున్నాను. ఇది కొంచెం తడి బియ్యం పిండి కదా, చాలా వరకు జల్లిస్తుంటే రావట్లేదు అనమాట. ఇంకా నాకు విసుగొచ్చేసి మమ్మీకి ఇచ్చేసాను, నువ్వు జల్లించుకో అని చెప్పి.
మనం బూరెలు కానీ అరిసెలు కానీ చేసుకునేటప్పుడు ఇలా కొంచెం బియ్యం పిండి ఎక్కువే పట్టించుకోవాలి. ఎందుకంటే పాకంలో ఒక్కొక్కసారి పిండి సరిపోదన్నమాట. కొంచెం అటు ఇటుగా అయినప్పుడు ఇలా పిండి అప్పటికప్పుడు మనం తెచ్చుకోలేం కదా, అందుకని చెప్పి ఇలా కొంచెం ఎక్కువే పట్టించుకోండి.
ఒకసారి
బెల్లం అంతా కరిగిన తర్వాత వడకట్టుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే అందులో ఉన్న నలకలు ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. ఇంకా ఇక్కడ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇది తెల్లగా ఎందుకు ఉందంటే గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం షుగర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను, త్వరగా గ్రైండ్ అవుతుంది అని. అండ్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెన్నపూస. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేస్తే, బూరెలు కూడా చక్కగా వస్తాయన్నమాట. ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకోవచ్చు. ఇంకా మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండండి. ఇదైతే మమ్మీ డ్యూటీనే, ఎందుకంటే నాకు అంత తెలీదు దీని గురించి. ఈ గ్యాప్లో నేను కొబ్బరి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ వేసేసుకున్నాను. ఇంకా తురిమిన దాన్ని ఇలా బెల్లంలో వేసేసుకోవడమే. నేనైతే 2 కొబ్బరికాయలు ఫుల్గా వేసేసాను, ఎందుకంటే ఇది వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇప్పుడు పిండి వేసేసుకోవాలి. పిండి వేసేటప్పుడు బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఫాస్ట్గా కలపాలన్నమాట. అయితే నాకు రావట్లేదు అని చెప్పి మమ్మీ తీసుకుంది. ఇంకా నేనైతే పిండి వేస్తున్నాను. పిండి వేసేటప్పుడు కూడా స్టవ్ మొత్తం పడేసాను నేనైతే. ఇంకా తీసేసి కింద పెట్టి మిక్స్ చేస్తూ ఉన్నాము. మామూలుగా అయితే అరిసెలు కానీ బూరెలు కానీ చేసేటప్పుడు ఈ పిండిని మిక్స్ చేసేటప్పుడు ఒక కర్రతో మిక్స్ చేస్తారు, లావుగా ఉన్న కర్రతో. కాకపోతే మాకు టైంకి అది కనిపించలేదు, దానికి సపరేట్గా ఉంటుందన్నమాట. కానీ అది టైంకి కనిపించలేదు పోయేసరికి ఇంకా గరిటతో మిక్స్ చేసుకున్నాము. ఇంకా అలానే మమ్మీ నేను ఇద్దరం కలిసి బూరెలు కూడా చేసేసుకున్నాము. ఈసారి నా పిండి వంటలన్నిటిలో నాకు బూరెలే బాగా నచ్చాయి. ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా చాలా రకాల పిండి వంటలు చేసుకుంటాము, కానీ ఈసారి కొంచెం తక్కువే చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి కజ్జికాయలు ఇవి బయట తీసుకుని వచ్చామన్నమాట. ఇంకా బూరెలు అయితే ఇంకా అవ్వలేదు, కానీ లేట్ అయిపోతుంది అని చెప్పి నేను విజయవాడ అయితే స్టార్ట్ అయిపోయాను. 6:30 అయిందనమాట నేను స్టార్ట్ అయ్యేసరికి. కానీ అప్పటికే చలి మామూలుగా లేదు. ఇంకా బస్సులో ఒక్కదాన్నే వెళ్ళిపోతున్నాను. అక్కడ మా హస్బెండ్ పిక్ చేసుకుంటారు. విజయవాడలో ట్రాఫిక్ అయితే బాగా ఎక్కువగా ఉంది, ఎందుకంటే అందరూ పండగలకి ఊర్లు వస్తూ ఉంటారు కదా. ఇంకా విజయవాడ అయితే ఎంటర్ అయిపోయాను. వారధి మీద మీకు చూపిస్తాను ట్రాఫిక్ ఎంత ఉందో చూశారు కదా, సిటీ మొత్తం కూడా అలానే ఉంది. ఇంకా మా హస్బెండ్ని కలిసి బస్ స్టాండ్లో ఇద్దరం కలిసి సిటీ బస్ ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to JoDi Vlogs and don't forget to press the bell icon for further updates. Thank you for watching. Bye.